నమస్తే.
ఓయ్ లాయరు,
నా పేరు దుర్గా.
దుర్గా విలాస్ కాకా హోటల్లో పిండి రుబ్బుతాడు దుర్గా, నువ్వేనా?
ఏయ్, కాక రేగితే విశాఖనే సముద్రంలో ముంచేగల కెపాసిటీ ఉన్నది మనకి.
ముంచు.
చూడు, ఆ పాండుగాడి గ్రూప్ కి మా గ్రూప్ కి మధ్య గొడవలు ఉన్నాయి, మర్డర్లు ఉన్నాయి. అవి మేం చూసుకుంటాం, నువ్వేం పట్టించుకోవద్దు. ఈ కేసులో భారత సాక్ష్యం కరెక్ట్ గా లేదని నువ్వు చెప్పాలి.
నువ్వెవడివి ఈ మాట నాకు చెప్పడానికి?
ఏ సంగతైనా నేను కోర్టు బయటే తేల్చుకుంటాను.
నేను కోర్టు లోపలే తేల్చుకుంటా.
నేను మంచోణ్ణి కాదు.
నేనంతకంటే ఖతర్నాక్ గాణ్ణి. ఎక్కువ మాట్లాడావంటే ఇంటిమిడిషన్ యాక్ట్ కింద బొక్కలో తోయిస్తాను, ఇడియట్.
శభాష్, మీ ధైర్యానికి నా జోహార్లు. నా పేరు పాండు.
ఓహో, వాడు 1 టౌన్ రౌడీ అయితే నువ్వు 2 టౌన్ రౌడీవా?
ధైర్యంగా కేసులు దిగండి, వెనక మన వాళ్ళు ఉంటారు.
నాకు ధైర్యం ధర్మదేవత పంపించింది మిస్టర్, నీ అమ్మ కాదు.
చూశారుగా, భగవంతుడు అందరికీ 5,000 ఇస్తే నాకు 6,000 ఇచ్చాడు. 5 తినటానికి, 6ోది తీసేయటానికి.
నీ నాలుగుకి బాగా దురదక్కు ఉన్నట్టుంది, అది గోక్కోవడానికి ఇచ్చుంటాడు భగవంతుడు నీకు ఆ 6,000. ఏమిట్రా నువ్వు ఆకేకతో ఉన్నావు?
పాండు గారు చాలా మంచివారు అన్నయ్య.
షటప్ వెధవా, రౌడీ అంటే మంచివాడని నువ్వు ఏ డిక్షనరీలో చదివావురా? ఇంటికెళ్ళు.
దేవుని ఎదుట ప్రమాణం చేసి
దేవుని ఎదుట ప్రమాణం చేసి
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
Your honour, ముద్దాయి కోటి విద్యార్థి నాయకుడైన ప్రభాకరాన్ని హత్య చేశాడని కోర్టుకు వస్తున్న ఈ సాక్షిది నరసింహులు రాములు చంపడానికి ప్రయత్నించారని ప్రాసిక్యూషన్ వారి అభియోగం. నిజానికి జరిగిన సంఘటనలకి నా క్లయింట్స్ కి ఏ విధమైన సంబంధమూ లేదు. కనుక దయతో కేసును పరిశీలించి నా క్లయింట్స్ ని నిర్దోషులుగా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
మిస్టర్ ప్రాసిక్యూటర్, ఏమిటి ఆలోచిస్తున్నారు?
రాజీనామా చేస్తే ఎలా ఉంటుందా అని.
వాట్?
ఈ ముద్దాయి విద్యార్థి నాయకుడిని చంపుతున్నప్పుడు నేను చూసి ఉండకపోవచ్చు, కానీ ఈ సాక్షి భారతి మీద ఇదే కోర్టు ముందు హత్యా ప్రయత్నం జరిపితే అడ్డుపడింది నేను, అరెస్ట్ చేయించింది నేను, గాయపడ్డ సాక్షిని హాస్పిటల్కి పంపింది నేను. ఒక లాయరు ప్రత్యక్షంగా కోర్టు ముందు ముద్దాయిల్ని పట్టుకుని పెట్టిన కేసే తప్పుడు కేసని డిఫెన్స్ వారు వాదిస్తున్నారంటే ఆవిడికన్నా సిగ్గుండాలి.
Objection your honour. PP గారు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు.
ఇన్సల్టా? రౌడీల కన్సల్ట్తో కోర్టులో రిజల్ట్లే మార్చే మీకు ఇన్సల్టా?
వ్యక్తిగతమైన వాదనలు మాని మీరిద్దరూ అసలు విషయానికి వస్తే బాగుంటుంది. సాక్షిని ఎగ్జామిన్ చేయండి.
చూడండి భారతి గారు, మీరు ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తుంటారు?
హిస్టరీ చెప్పినా బాటనీ చెప్పినా ఇక్కడ ఆమె చెప్పేది సాక్ష్యమని డిఫెన్స్ వారు గుర్తించాలి.
విద్యార్థి నాయకుడి హత్య మీరు చూసారా?
నా కళ్ళ ముందే నా రూంలోనే జరిగింది.
మీ రూములోనే మీ కళ్ళ ముందే హత్య జరుగుతుంటే మీరెందుకు ఆపలేదు? భయపడ్డారా? నిజంగా మీరు పిరికివారే అయితే ఈ రోజు బోనికి సాక్ష్యం చెప్పడానికి సిద్ధపడరు. నిజం చెప్పండి, ఈ హత్యలో మీరు భాగస్తులే కదూ?
నో!
మరైతే హత్య జరుగుతుంటే మీరెందుకు చూస్తూ ఊరుకున్నారు? Come on, tell me.
మరి మీరెందుకు ఆపలేదు ఈ హత్యా ప్రయత్నాన్ని? పారిపోయారే. Sorry your honour, defence lawyer వారి వాదన తప్పు అని నిరూపించడానికి ఇలా ప్రయత్నిస్తుండగా నన్ను ఎప్పుడైనా చూశారా?
లేదు.
నాతో ఎప్పుడైనా దెబ్బలు తిన్నారా?
లేదు.
పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేశారా?
లేదు.
లేదు అన్న ఒక్క మాటే డిఫెన్స్ వారు రామజపాలాగా ముద్దాయిలకి నేర్పినట్టున్నారు your honour. పోలీసులు అరెస్ట్ చేయకుండానే కోర్టుకి ఎలా రాగలిగారో కూడా తెలియకుండా అబద్ధం ఆడేస్తున్నారు.
ఏమయ్యా, ఎవరైనా మిమ్మల్ని అబద్ధం ఆడమని చెప్పారా?
ఎవరు చెప్పలేదండి.
ఎవరూ చెప్పమనలేదా? కాలేజీలో ప్రభాకరాన్ని చంపి కత్తితో నువ్వు దుర్గాప్రసాద్ దగ్గరకు వెళ్ళగానే కత్తి దాచేయమని అతను చెప్పాడు, అవునా? అటు చూస్తున్నావు దేనికి? సైకిల్ కోసమా? చూస్తే నన్ను చూడండి, లేకపోతే జడ్జి గారిని చూడండి. ఆ రోజు హత్య చేసిన కత్తితో ఎక్కడికి పరిగెత్తావు?
పరిగెత్తలేదు.
నో, పరిగెత్తావు. అడ్డొచ్చిన గోడ కూడా దూకావు.
నేను గోడ దూకలేదు.
దూకావు. కత్తితో రైలు పట్టాల పక్కన పారిపోతున్న నిన్ను రైల్లో వెళుతున్న ప్రయాణికులు చూశారు.
లేదు, నేను కత్తి కాలువ
<laughs> That's all your honour.
నాయకుడైన ప్రభాకర్ని చంపిన కోటికి ఐపీసీ 302వ సెక్షన్ ప్రకారం ఉరిశిక్ష విధించడం అయింది. సాక్షి మీద హత్యా ప్రయత్నం చేసిన రాములకి నరసింహులకి యావజ్జీవిత శిక్ష విధించడం అయింది.
రౌడీ గ్యాంగ్తో తిరగడమే కాక మందు కూడా మొదలెట్టావా?
మా ఫ్రెండ్ బర్త్డే అంటేను.
చంపేస్తాను వెధవా.
ఏమిట్రా ఇది?
లేకపోతే ఏమిటాక, వీడిని ఇంజనీర్ చేయాలని నేను చూస్తుంటే వీడు రౌడీలతో కలిసి.
పాండు రౌడీ కాదు.
తమ్ముడు ఆగరా.
నిజమన్నయ్య, దుర్గాగడ్ రౌడీలు కాలేజీలో మన కులం స్టూడెంట్స్ని కొడుతుంటే పాండు వాళ్ళని ఎదిరించాడు. పాండుది మన కులం.
ఏమిటది?
అవునన్నయ్య, పాండుది మన కులం.
బాబు వేసుకునే కాకి యూనిఫామ్ దేకులంరా, నేను వేసుకున్న నల్లకోటి దేకేస్తారా? రాజకీయ నాయకులు, రౌడీలు నీలాంటి విద్యార్థుల్ని కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి అట్రాక్ట్ చేసి వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారు. మీరు ఆ పిచ్చిలో పడి భవిష్యత్తు మర్చిపోయి తిరుగుతున్నారు. చూడు తమ్ముడు, నల్లకోటికి కాకి యూనిఫామ్కి మధ్య వెలిగిపోవలసిన నువ్వు ఇద్దరు రౌడీల మధ్య నలిగిపోకూడదురా. ఈ రోజు నుంచి అలాంటి వాళ్ళతో తిరగనని నాకు మాటివ్వు. ఆగు, తిరుగు.
బ్యాక్ నుంచే మాట్లాడు, ఫ్రంట్ చూపించను.
ఏం దాచావు లోపల?
చాలా ఉన్నాయి.
తిరుగు.
ఓస్ నువ్వా? నువ్వేదో పెద్ద జమాలకిడిలాగున్నావే. పోలీసులకి కబురు చేస్తాడు. Sir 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 sir,
ఎవరది?
నేను సార్ బెనర్జీని. పోలీసులకి ఫోన్ చేయండి, ఈ పిల్ల మీ ఇంట్లో దొంగతనానికి వచ్చింది.
దొంగతనం ఏమిటయ్యా? ఆ అమ్మాయి నా కూతురు.
సార్
తల్లి లేని పిల్ల కదా అని గారాబంగా పెంచాను. అది నేను చేసిన పొరపాటు.
that's right, she out of control sir. వస్తాను సార్.
బెనర్జీ నీకు ఎలా తెలుసు?
Banerjee? Who is Banerjee?
Maithili, నేను జిల్లా జడ్జిని. Don't try to bluff me. చెప్పు, నీకు ఎలా తెలుసు?
అతన్ని ఫోన్ చేస్తానని మా ఫ్రెండ్స్ తో బెట్ కట్టేయండి డాడీ.
ఫోన్ చేసావా?
నో. ఎస్.
తిరిగి అతను నిన్ను ఫోన్ చేయలేదా?
Yes. No.
సంస్కారవంతుడు కనుక చేయలేదు. సరే, వెళ్ళి పడుకో.
Thank you daddy.
Good morning sir.
Very good morning.
Pedavalteru దగ్గర జరిగిన మర్డర్ కేసు వివరాలన్నీ సేకరించాను. ఇవిగోండి సార్.
నేను నిన్ను పిలిపించి నీ కేసు విషయమే కాదు mister Banerjee, I need your help.
నా సహాయమా?
అవును, నువ్వు మా అమ్మాయికి ట్యూషన్ చెప్పాలి. మైథిల్ని లాయర్గా చూడాలని నా కోరిక. నువ్వు ఎలాగైనా దాని దారిలోకి తేవాలి.
చూడమ్మా, ఫస్ట్ ఇయర్ మార్క్ స్టేట్మెంట్ ఉందా?
నో.
పోనీ వచ్చిన మార్కులు ఎన్నో గుర్తున్నాయా?
36, 24, 36.
నేను అడిగింది నీ బాడీ కొలతలు కాదు, మార్కులు మార్కులు.
హాల్ టికెట్ మీద అంటించాల్సిన ఫోటోని బ్యూటీ కాంటెస్ట్ ఫామ్ మీద అంటించాను. హాల్లోకి రానివ్వలేదు, ఎగ్జామ్ రాయలేదు.
నా తల్లే. చూడమ్మా, లోకంలో హత్యలు జరగడానికి ప్రధానంగా కారణాలు 5. డబ్బు, ప్రతీకారం, అసూయ, శాడిజం, అడ్డు తొలగించుకోవడం. ఇవి కాక జీవితం మీద విసుగుతో హత్యలు రేపులు చేసేవారున్నారు.
ఎక్స్క్యూజ్ మీ, సర్ఫ్ లో అడుగులంగా పెట్టాను, 2 మినిట్స్ లో వాష్ చేసుకొస్తాను. వెళ్ళనా?
అదేమిటి, పని మనుషులు లేరా?
మా ఇంట్లో ఎవరివి వాళ్లే ఉతుక్కుంటాం. Thank you.
మైథిలి, మైథిలి, అమ్మాయి ఇది.
బట్టలు పిండుకొస్తానని లోపలికి వెళ్ళింది సార్. అంత పెద్దవాళ్ళై ఉండి మీ అమ్మాయి చేత బట్టలు ఉతికిస్తున్నానంటే రియల్లీ your great.
నేను బట్టలు ఉతికించడం ఏమిటయ్యా?
అవును సార్, మీ ఇంట్లో ఎవరి బట్టలు వాళ్ళే ఉతుకుంటారని.
ఓహో, అమ్మాయి చెప్పిందా?
అవునండి.
సరే ఇలా రా. చూసావా, దాని సంగతి నాకు తెలుసు మిస్టర్ బెనర్జీ. బ్యూటీ కాంటెస్ట్కి వెళ్తానంది, నేను వద్దన్నాను, అంతే. నీకు ఇలా టోపీ వేసి అలా పారిపోయింది.
డియర్ జడ్జెస్, మిస్ మైథిలికే మీరు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి. ఎందుకంటే కోతి నుండే మానవుడు పుట్టాడన్న నగ్న సత్యాన్ని చెప్పేందుకే ఈవిడ గారు ఈ తోక తగిలించుకుంది. సో ఈ తోక సుందరినే మిస్ వైజాగ్ గా అనౌన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అయ్యో బాబు,
నిన్ను ఆగమంటుంటే నిన్ను నాకు తోకెందుకు పెట్టావు?
నువ్వు తోకలా నా వెనక ఎందుకు పడుతున్నావు?
ముద్దు ముద్దుగా బేబీ ఫేస్ తో ఉన్నావు కదా, నేను అలాగే ఉంటాను కదా. మనిద్దరికి లంకి కుదిరితే.